మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
పార్టీ జై జగన్, జై జగన్.
ప్రజల పక్షాన నిలిచే జగన్ ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించండి. దివంగత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి కీర్తిరెడ్డి నెల్లూరు జిల్లా ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మేకపాటి విక్రమ్ రెడ్డికి మద్దతుగా ఆత్మకూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దివంగత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి కీర్తిరెడ్డి నేడు ఆత్మకూరు నియోజకవర్గంలోని సంఘంలో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా ఆమె ప్రతి ఇంటికి వెళ్లి ప్రతి ఒక్కరూ మేకపాటి కుటుంబానికి మద్దతుగా నిలిచి విక్రమ్ రెడ్డి గెలుపుకు సహకరించవలసిందిగా కోరారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల అవసరాలను గుర్తించే నేత అని, ఎటువంటి సమస్య అయినా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంటనే పరిష్కరించేలా చర్యలు చేపడతారని తెలిపారు. గౌతమ్ రెడ్డి సతీమణిగా నేను ఓట్లను అడిగేందుకు వెళ్తున్న క్రమంలో ప్రజల స్పందన భారీగా ఉందని, వారు నన్ను తమ ఇంటి బిడ్డగా ఆదరిస్తూ తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తామని తెలుపుతున్నారని ఆనందంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో రానున్న ఎన్నికల్లో ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థిగా మేకపాటి విక్రమ్ రెడ్డిని, పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించారు.
సార్, రెండు ఓట్లు ఉన్నాయి, రెండు ఫ్యాన్ కదా. గౌతమ్ వాళ్ళ మిస్సెస్ మేడం.
జాగ్రత్త.
గౌతమ్ వాళ్ళ మిస్సెస్.
ఫ్యాన్ గుర్తుకే మీ ఓటు. ఓట్లు ఫ్యాన్కి వేయండి. మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని, విజయసాయి గారిని తప్పకుండా గెలిపియాలి. Thank you.